శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మానవ జీవితం నవగ్రహాల మీద ఆధారపడి ఉంటుంది. నవగ్రహాలతోనే ముడిపడి ఉంటుంది. నవగ్రహ సంచారం మన జీవితంలో ప్రతి కదలికను సూచిస్తూ ఉంటుంది. అలాగే అధికారాన్ని చూపిస్తూ ఉంటుంది. బుద్ధి కర్మానుసారేణ అంటాం. మన బుద్ధి ఆలోచన విధానం కూడాను రకరకాలుగా మారిపోతూ ఉంటుంది. మనమే కదా అనుకున్న పని వెంటనే చేయొచ్చు కదా, చేస్తున్న పనుల్లో మనమెందుకు విఘ్నాలు ఎదురవుతున్నాయి అని చెప్పి ఆలోచనలు చాలా వస్తూ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కదానికి కూడాను ఆ నవగ్రహాల పరిపూర్ణ అనుగ్రహం ఉంటేనే మన జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేయడానికి దోహదపడుతూ ఉంటుంది. కాబట్టి డిసెంబర్ నెలలో పన్నెండు రాసులు గ్రహ సంచార రీత్యా వారి ఈ డిసెంబర్ మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలి, వృత్తి వ్యవహారాలలో ఎలా జాగ్రత్తలు తీసుకోవాలో సూచనప్రాయంగా చెప్తూ ముందుగా పన్నెండు రాసులలో మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశి. మేషరాశి వారికి ఈ డిసెంబర్ మాసం చాలా విశేషమైనటువంటి యోగకాలంగా చెప్పుకోవచ్చు. అంతకుముందున్న మాసాలు కూడాను చాలా గడ్డుకాలంగా ఉన్న ఈ మాసంలో మీరు అనుకున్న పనులు సకాలంలో పూర్తి చేసేటువంటి ఒక స్థైర్యం కలిగి ఉంటారు. అలాగే మీ మాటకు ఎదురు లేకుండా చక్కగా మీరు చెప్పిన విధంగా ఎదుటివారు నడుచుకునేటువంటి పరిస్థితులు మంచిగా ఏర్పడుతూ ఉన్నాయి. కుటుంబంలో సఖ్యత, సంతానాభివృద్ధి, అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా ఆనందకరంగా ఉండడం, ఇహ ముఖ్యంగా ఇంట్లో పెద్దల అనారోగ్య స్థితి నుంచి ఆరోగ్య స్థితికి చేరుకుంటూ మీరు కూడా చక్కగా ఆనందంగా ఉండేటువంటి సమయం ఈ డిసెంబర్ మాసంగా చెప్పుకోవచ్చు. మీరు ఏదైనా తీర్థయాత్రలు చేయాలి అనుకున్నా లేదా దూర ప్రయాణాలు చేయాలనుకున్నా ఈ యొక్క డిసెంబర్ మాసం మేషరాశి వారికి చాలా అనుకూలతనిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఏ వ్యవహారం కోసమైతే మనం ప్రయాణం చేస్తూ ఉన్నామో ఆ యొక్క వ్యవహారం కూడాను దిగ్విజయంగా పూర్తి చేసుకునేటువంటి శక్తి యొక్క మాసంలో మనకు గ్రహ సంచారం వల్ల కలుగుతూ ఉన్నది మేషరాశి వారికి. ఇహ ఈ డిసెంబర్ మాసంలో వృత్తి వ్యవహారాలకి వస్తే మీరు చేసేటువంటి పనులలో మీకుండేటువంటి తెలివితేటలు చాకచక్యంగా చూపించుకుంటూ చక్కగా ముందుకు సాగేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. తద్వారా ఆర్థిక వృద్ధి, అంతేకాకుండా మీరు ఎంతైతే ఖర్చులు ఉంటాయో ఖర్చులకు మించినటువంటి ఆదాయం, ఖర్చులు పోగా కొంత ధనాన్ని దాచుకునేటువంటి సంపాదన కూడా ఈ యొక్క మాసంలో వృత్తి వ్యవహారాలలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా చక్కగా కలుగుతూ ఉంటుంది. ఇక ఉద్యోగ వ్యవహారాలకి వస్తే ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులకి కోరుకున్న చోట్లకి బదిలీలు జరుగుతూ ఉంటాయి. ఉన్నతమైనటువంటి స్థానం ఏర్పడుతూ ఉంటుంది. ఉన్నత అధికారుల మన్ననలు పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ఉన్నత అధికారులతో స్నేహలాభం, మీతో పనిచేసేటువంటి వారి వల్ల కూడా మీకు ఎంతో ఉపకారాలు కలగడం అనేది ఈ యొక్క మాసంలో గుర్తించదగినటువంటి విషయం. ఇహ ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తుల విషయ విషయానికి వస్తే చిన్న చిన్న ఇబ్బందులతో వారు కోరుకున్నటువంటి ఉన్నతమైనటువంటి స్థానాన్ని పొందేటువంటి అవకాశం కూడా స్థానాన్ని పొందే అవకాశం కూడా సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. మీ తోటి పనిచేసేటువంటి వారితో తగిన జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. అంతేకాకుండా మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు వారికి మీరు ముందుగా తెలియజేయడం వల్ల వాటి వల్ల మీరు నలుగురిలో ఇబ్బంది పడేటువంటి, పరువు నష్టపోయేటువంటి అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలు ప్రైవేటు పరమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరికీ కూడా చెప్పకుండా ఉంచుకోవడం, దాచుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. వివాహ విషయానికి వస్తే ఎవరికైతే ఇంతకాలం నుంచి వివాహం కాలేదు వివాహం కాలేదు అని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో, అబ్బాయిలకి మంచి అమ్మాయి, అమ్మాయిలకి మంచి అబ్బాయి సత్సంబంధాలు కుదిరి తద్వారా ఆనందకరమైనటువంటి సంతోషకరమైనటువంటి వాతావరణం ఇంట్లో ఉండడం, అలాగే వివాహ ప్రయత్నాలు సంపూర్ణంగా సత్ఫలితాన్ని పొందడం, వివాహాలు కావడం, తద్వారా కుటుంబం అంతా కూడా ఆనందంగా గడపడం అనేది చెప్పదగినటువంటి విషయం. ఇహ రియల్ ఎస్టేట్ రంగం వారి వ్యవహారానికి వస్తే వీరిలో పెట్టినటువంటి పెట్టుబడులు అంతకుముందు ఏవైతే నష్టాల బాటలో ఉన్నాయో అవన్నీ కూడా సవ్యమైనటువంటి కొంతవరకు లాభపరమైనటువంటి యోగం కలగబోతుంది అని కూడా చెప్పవచ్చు మేషరాశి వారికి డిసెంబర్ నెలలో. అంటే కొత్తగా ప్రయా ప్రయత్నం చేసేటువంటి ప్రాజెక్ట్స్ కావచ్చు, అంతకుముందు పెట్టినటువంటి పెట్టుబడులు కావచ్చు, ఏవైనా కొంతమేరకు లాభాన్ని తెచ్చిపెడితే అలా అని చెప్పి అధికంగా లాభాన్ని ఆశించడం కూడా దురాశ దుఃఖానికి చేటవుతుంది. కాబట్టి ఎంతవరకు మనం ఖర్చు పెడుతున్నామో అంతవరకు కావలసినటువంటి లాభాన్ని చూసుకోండి. తప్పనిసరిగా ఈ యొక్క వ్యాపార వ్యవహారంలో దిగ్విజయంగా ముందుకు వెళ్తూ ఉంటారు. ఇహ విదేశీ ప్రయాణాలు, విదేశీ ప్రయాణాల కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తున్నారో వారికి తప్పనిసరిగా విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. అంటే వీసాల కోసం ఎన్నోసార్లు ప్రయత్నం చేశాం, మాకు ఇంతవరకు ముందుకు వెళ్ళటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఈ యొక్క డిసెంబర్ మాసంలో మేషరాశి వారు వీసాలు ఇతర దేశాలకి ప్రయాణాల కోసం ప్రయత్నిస్తే మాత్రం సంపూర్ణమైనటువంటి మంచి ఫలితాన్ని పొందుతారు. తద్వారా ఆనందాన్ని పొందుతారు. అంటే మీరు అవ్వదు ఇహ అనేటువంటి ఒక నిరాశ నిస్పృహలతో ఉండేటువంటి వారికి కూడా ఈ యొక్క డిసెంబర్ మాసం చాలా సంతోషకరమైనటువంటి విదేశీ ప్రయాణ యోగాన్ని కలుగు చేస్తుంది అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇహ భార్యాభర్తల మధ్య వ్యవహారానికి వస్తే అంతకుముందు ఉన్నటువంటి గొడవలన్నీ కూడాను ప్రశాంతంగా సమసిపోయి ప్రశాంతమైనటువంటి వాతావరణం, అలాగే దాంపత్య ఆనందపరమైనటువంటి జీవితాన్ని అనుభవించడం అనేది జరుగుతూ ఉంటుంది.
పిల్లల విషయానికి వస్తే పిల్లలు కూడా మీరు చెప్పినట్టుగా విద్యాబుద్ధులు నేర్చుకుంటూ చక్కగా సద్బుద్ధితో, సత్ప్రవర్తనతో, సత్సాంగత్యంతో, అంటే దుస్నేహాలు ఏవైతే ఉంటాయో అవి కూడా విడనాడిపోయి చక్కగా మీ పిల్లలు మీ మాట వినేటువంటి స్థితిలోకి చేరుకుంటారు. విద్యార్థుల విషయానికి వస్తే మీరు దేనికోసమైతే ఉన్నతమైనటువంటి విద్యల కోసం ప్రయత్నిస్తూ ఉన్నారో, అలాగే ఇప్పుడు టెన్త్ క్లాస్ చదువుకునేటువంటి పిల్లలు ఉంటారు, వారికి అదే కష్టం. డిగ్రీ చదువుకునేటువంటి పిల్లలు ఉంటారు, వారికి అదే కష్టం. కానీ మీరు ఎవరైతే ఈ యొక్క విద్యల కోసం ప్రాకులాడుతున్నారో తప్పనిసరిగా ఘనమైనటువంటి అత్యద్భుతమైనటువంటి మార్కులతో మీరు విజయం సాధిస్తారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. అంతేకాకుండా ఈ యొక్క మేషరాశిలో ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడాను అనుకున్న పనులు అనుకున్న సమయానికి ప్రశాంతంగా ఎవరో చేయబట్టుకొని తీసుకుని వెళ్ళి చక్కగా చేసినట్టుగానే మీ యొక్క మంచి ఫలితాన్ని ఇస్తూ దిగ్విజయంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. అలాగే ఇంట్లో ధనం మీరు ఎంతైతే ఆశిస్తూ ఉంటారో దానికి మించినటువంటి ఆదాయ వనరులు, అంటే ఆదాయ మార్గాలు కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కొత్త కొత్త మార్గాలు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. ఆ మార్గాలలో కూడాను మీకు విజయలక్ష్మి వరిస్తుంది, తప్పనిసరిగా విజయం చేకూరుతుంది. తద్వారా ఇంట్లో అపూర్వమైనటువంటి ధనయోగం కలగబోతూ ఉన్నది. ముఖ్యంగా మేషరాశి వారు కొంచెం కలర్ తక్కువగా, హైట్ తక్కువగా ఉండేటువంటి వ్యక్తుల్ని కొంచెం నమ్మడం అనేది తగ్గించడం అనేది మంచి సూచించదగినటువంటి సూచన. అట్లాంటి వారితో అంటే ప్రతి ఒక్కరు అలా ఉంటారని కాదు, మీరు ఎవరైతే వ్యక్తిగతమైనటువంటి విషయాలు బయటికి చెప్తూ ఉంటారో అలాంటి వాళ్ళలో ఇలాంటి వ్యక్తులు లేకుండా చూసుకోవడం అనేది మంచి విషయం. ఎందుకంటే కొంచెం హైట్ తక్కువ, పొట్టిగా ఉంటారు, నల్లగా ఉంటారు, దాదాపుగా కళ్ళజోడు కూడా కలిగి ఉంటారు. ఇలాంటి వ్యక్తులతో కొంచెం జాగ్రత్త వహించడం అనేది మంచి విషయం. ఇహ మేషరాశి వారు ఈ యొక్క నెలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళి మంగళవారం రోజున స్వామివారికి అభిషేకం చేసుకొని సజ్జలు అని చెప్పి మనకి బయట షాపుల్లో అమ్ముతూ ఉంటారు. ఈ సజ్జలు తీసుకొని నానబెట్టి స్వామివారికి చలిబిండితో సహితంగా నివేదన పెట్టి ఎవరైతే ప్రసాదంగా భావిస్తారో వారికి ఆ కార్తికేయుడు అనుగ్రహం చేత సత్సంతానాభివృద్ధి, వివాహ కార్యక్రమాలు జరగడం, వ్యాపారాభివృద్ధి, ఉన్నత ఉద్యోగాభివృద్ధి, ఉన్నత విద్యాభివృద్ధి తప్పనిసరిగా కలుగుతాయని చెప్పి ఈ యొక్క డిసెంబర్ మాసంలో కలగాలని చెప్పి కార్తికేయుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.